శుభోదయం, అందరికీ నమస్కారం. నా పేరు ఆర్ పూజిత. నేను నల్లాస్ విద్యానికేతన్ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మీకు వివరించబోయేది ఏమిటంటే, తెలుగు అక్షరాలు మన ముఖ యంత్రంలో ఏ ఏ ప్రదేశాలు పుట్టాయో నేను మీకు ఇప్పుడు వివరించబోతున్నాను. మొదటిది కంఠము. కంఠము అనగా మన ముఖ భాగం కింద ఇక్కడ ఉండేది. కంఠము నుండి పుట్టే అక్షరాలు అ, ఆ, క, ఖ, గ, ఘ, హ, విసర్గ. విసర్గ అనేది ప్రత్యేక అక్షరం కాదు, అది పలు రకాల పదాలలో మనం ఉపయోగించవచ్చు. రెండవది తాళవ్యము. తాళవ్యము అనగా దవడ. దవడతో పలికే అక్షరాలు ఇ, ఈ, చ, ఛ, జ, ఝ, య, ష. ఇవి మనం దవడతో పలుకుతాము. మూడవది మూర్ధన్యము. మూర్ధన్యము అంటే అంగుటిపై ఉన్న భాగము. అంగుటిపై ఉన్న భాగంతో మనం పలికేవి రు, రు, ట, ఠ, డ, ఢ, ర, ష. ఇవి మనం అంగుటిపై ఉన్న భాగంతో పలుకుతాము. నాలుగవది దంతములు. దంతములు అంటే పళ్ళు. పళ్ళుతో పలికే అక్షరాలు త, థ, ద, ధ, ల, స. ఇవి మనం మన పంటితో పలుకుతాము. ఐదవది ఓష్ట్యములు. ఓష్ట్యములు అనగా పెదాలు. పెదాలతో పలికే అక్షరాలు ఉ, ఊ, ప, ఫ, బ, భ. ఇవి మనం పెదాలతో పలుకుతాము. ఆరవది అనునాసికములు. అనునాసికములు అనగా ముక్కు. ముక్కుతో పలికే అక్షరాలు ఇన్య, ని, అన, న, మ, సున్నా. సున్నా అనేది ప్రత్యేక అక్షరం కాదు, ఇది పలు రకాల పదాలతో మనం ఉపయోగించవచ్చు. ఏడవది కంఠ తాళవ్యములు. కంఠ తాళవ్యములు అనగా కంఠము మరియు దవడతో పలికే అక్షరాలు ఏ, ఐ. ఇవి మనం కంఠముతో మరియు దవడతో పలుకుతాము. ఎనిమిదవది కంఠోష్ఠములు. కంఠోష్ఠములు అనగా కంఠము మరియు పెదాలతో పలికేవి ఓ, ఔ. ఇవి మనం కంఠముతో మరియు దవడ పెదాలతో పలుకుతాము. చివరిది దంతోష్ఠ్యము. దంతోష్ఠ్యము అనగా మన పంటితో మరియు మన పెదాలతో పలికేవి ఇవి వ. ధన్యవాదములు.